బడుగు, బలహీన వర్గాల అభ్యున్నతికి కృషి చేసిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మళ్ళీ ముఖ్యమంత్రిని చేయడానికి తామంతా సిద్ధంగా ఉన్నామని కొవ్వూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి ఎమ్మెల్యే తలారి వెంకట్రావు అన్నారు. శనివారం ముఖ్యమంత్రికి మద్దతుగా తామంతా సిద్ధం అంటూ తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు పట్టణంలో భారీ మోటార్ సైకిల్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా కొవ్వూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా తన పేరును ఖరారు చేయడం పట్ల ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ వైస్ చైర్మన్ పోసిన శ్రీలేఖ, మున్సిపల్ వైస్ చైర్పర్సన్ భావన రత్నకుమారి, కొవ్వూరు పట్టణ వైఎస్ఆర్సీపీ కన్వీనర్ రుత్తల భాస్కర్ రావు, నాయకులు కంఠమని రమేష్, అక్షయపాత్ర శ్రీనివాస్, సుంకర రాయుడు, గోలి శ్రీనివాస్తో పాటు నియోజకవర్గంలోని నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కొవ్వూరు నియోజకవర్గం కొవ్వూరు మెరక వీధిలో ఉన్న ట్యాంక్ వద్ద నుంచి కొవ్వూరు పట్టణంలో ఇవాళ బైక్ ర్యాలీని నిర్వహించడం జరిగింది. మరి ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ గారు నన్ను ఎంతో నమ్మకంతో, నా మీద ఉన్న ప్రేమతో కొవ్వూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి అర్హత కల్పించినందుకు, మరి ముఖ్యంగా రాబోయే ఎలక్షన్కి మేమంతా సిద్ధం. ఏదేం జరిగినా, ఎంతమంది వచ్చినా, ఎదురొచ్చినా జగన్మోహన్ సింగింగ్గా వస్తూ మేము సిద్ధం అనే కార్యక్రమం ద్వారా ఇవాళ బైక్ ర్యాలీ నిర్వహించుకున్నాం. గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ గారు 58 నెలల సుపరిపాలనలో చక్కని రీతిలో మాట ఇచ్చిన ప్రకారం ప్రతి సంక్షేమ పథకం పేదలకు అందించారు. అదే రీతిలో ఒక వాలంటీర్ వ్యవస్థ ద్వారా అన్నీ ఇచ్చారు. అంతేగాని జన్మభూమి కమిటీ కావాలి, వాళ్ళు చెప్తే ఇస్తాం, వీళ్ళు చెప్తే అనే పరిస్థితి లేదు. ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో వారందరికీ కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా అన్ని సంక్షేమ పథకాలు ఇచ్చిన ముఖ్యమంత్రి ఆంధ్ర రాష్ట్రంలో సుమారుగా ఆ రోజు నుంచి గతంలో పాదయాత్ర 2019లో 151 మంది ఎమ్మెల్యేలని ఇచ్చారు ఆంధ్ర రాష్ట్రం ప్రజలు. ఎందుకంటే చేస్తాడో లేదో ఆ నమ్మకం లేనప్పటికీ చేస్తాడు నమ్మకంతో 151 మంది ఎమ్మెల్యేలు ఇచ్చారు. ఇవాళ 2024 ఎలక్షన్ అవబోతుంది. దీనికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే జగన్మోహన్ గారు 58 నెలల సుపరిపాలనలో మాట ఇచ్చిన ప్రకారంగా 4,70,000 కోట్లు డీబీటీ, నాన్ డీబీటీగా ప్రతి ఒక్కరి అకౌంట్లో ప్రతి ఒక్కరికి లబ్ధి వాళ్ళందరికీ అర్హత ఉన్న వాళ్ళందరికీ అన్ని సంక్షేమ పథకాలు ఆదుకున్నారు. కనుక ఇవాళ జగన్మోహన్ గారు ఆంధ్ర రాష్ట్రంలో 175కి 175 నెగ్గాలి అనే కాన్సెప్ట్తో ఇవాళ మేము సిద్ధం, ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా ఏ జరిగినా మేము సిద్ధమనే తెలియపరచడం కొరకు ఈ బైక్ ర్యాలీ నిర్వహించామని, అదే రీతిలో జగన్మోహన్ గారు 175 ప్లస్ 25 అంటే 200, అంటే ఎంపీలు 25, 175 ఎలక్షన్ ఎమ్మెల్యేలు, ఈ 200 సీట్లు కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీలకి 50% ఇచ్చిన ఘనుడు దేశ చరిత్ర ఇప్పటివరకు ఏ ముఖ్యమంత్రి చేయలే. ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ గారు చేయడం జరిగింది. ఇలాంటి ముఖ్యమంత్రి రెండోసారి ఉంటే పేద, బడుగు, బలహీన వర్గాలకి ఆంధ్ర రాష్ట్రంలో సుపరిపాలన జరుగుతుంది కనుక అలాంటి ముఖ్యమంత్రి రెండోసారి రావాలని మేము సిద్ధం. ఎందుకంటే మన ఒకళ్ళిద్దరు కాదు, ఇవాళ అందరూ కలిసి వస్తున్నారు జగన్మోహన్ గారికి. ఆయన ఏదైనా ఓడించాలి, ఏమైనా పార్టీ కాకూడదు అనే ఉద్దేశంతో జగన్మోహన్ గారు సింగిల్గా వస్తున్నాడు. ఎప్పుడైనా సింగిల్గా వచ్చి ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి పేదవాడికి లబ్ధి చేకూర్చే ముఖ్యమంత్రి జగన్మోహన్ కనుక ఆ నమ్మకంతో జగన్మోహన్కి రెండోసారి ముఖ్యమంత్రి చేయడానికి ఆంధ్ర రాష్ట్రం రెడీగా ఉన్నారు. దాని కొరకు మేము సిద్ధం అని తెలియపరుస్తున్న వరకు ఈ బైక్ ర్యాలీ నిర్వహించాలని తెలుస్తున్నాం. జై జగన్. జగన్మోహన్ గారు రెండోసారి ముఖ్యమంత్రి చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మేము సిద్ధం. జగన్మోహన్ గారు రెండోసారి ముఖ్యమంత్రి చేయడానికి మేము సిద్ధం. జై జగన్, జై జగన్. మేము సిద్ధం,
మేము సిద్ధం,
మేము సిద్ధం,
మేము
మేము సిద్ధం.
జై జగన్.